ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఒక సందర్భంలో ఒక సందర్శకుడు రమణ గీతలోని కొన్ని విషయాలని ప్రస్తావించాడు. అంటే మనస్సుని ఏ విధంగా స్వాధీనపరచుకోవచ్చును, ఆలోచనలు లేకుండా నిశ్చలంగా చెయ్యవచ్చును అనటానికి మార్గం ఏమైనా ఉన్నదా అన్నదానికి మహర్షుల వారు వివరణ చెప్పడం మొదలుపెట్టారు. మనస్సును స్వాధీనం చేసుకో దానికి కుంభకం రెండు విధాలుగా సాయపడుతుంది నాయన. ఒకటి, తలపులను పూర్తిగా అణచివేయటం. రెండవ పద్ధతి, తలపులను నాశనం చేస్తేనే కానీ శ్వాస మరి పూర్తిగా కుంభకాలే ఉంటాయి అక్కడ. మరి మామూలుగా పూరక రేచక కుంభకాలు ఉంటాయి కదా. కుంభకం పెరుగుతున్న కొద్దీ, అంటే అది అంతర్కుంభకం కావచ్చు, బాహ్య కుంభకం కావచ్చు, గాలిని బంధించినప్పుడు ఆలోచన సరళి పూర్తిగా ఆగిపోతుంది నాయన, ఉండదు. ఇక్కడ కేవల కుంభకాలతోనే నీవు అభ్యసించాల్సిన అవసరం ఉంది. ఇంకో రకంగా తీసుకుంటే మనస్సుని స్వాధీనపరచుకోవాలి అంటే శ్వాసని నియంత్రించాలి. దీనికి కారణం శ్వాస మూలము మనోమూలము ఒకటై ఉన్నది. మనస్సు నిశ్చలంగా ఉంటే శ్వాసని ప్రాణాయామ మార్గంలో చేయాల్సిన అవసరం లేదు. ధ్యాన ధారణ సమాధి క్రియలు ఎలాగో ఉన్నాయి. ముందు మనస్సుని నియంత్రించటానికి అలవాటు చేసుకోవాలి. పూరక రేచక కుంభకాలని నియంత్రించు అంటే ఇందాక చెప్పినట్లు కుంభకాలు అంతరం కావచ్చు, బాహ్యం కావచ్చు. గాలి పీల్చు లోపలెట్టు పెట్టినా ఆలోచనలు తల ఎత్తవు.
గాలి వదిలిపెట్టి నిశ్చలంగా ఉన్న ఆలోచనలు తల ఎత్తవు. అంటే దీని అర్థం ఏంటి? గాలి పీల్చి వదిలిపెడుతూ ఉంటేనే మనస్సులో సంకల్పాలు తల ఎత్తుతాయని అర్థం చేసుకోవాలి. ముందు శ్వాసని మనం నిలపటం నేర్చుకోవాలి. మా కుంభకం దానంతటదే సిద్ధిస్తుంది. మామూలుగా శ్వాస తీసుకోవటం, వదలటం, దీన్ని పరిశీలించడం ద్వారా కూడా శ్వాసని నియంత్రించవచ్చు. నిజానికి ఒకే గమ్యానికి దారి తీస్తుంది. రెండు మూడు మార్గాలంటూ ఏవీ ఉండవు. సాధకుని వాసనలను బట్టి, వాసన తీవ్రతని బట్టి, ప్రాపంచిక విషయ వాసనల యందు ఆసక్తిని బట్టి, తీవ్రతను బట్టి నీ యొక్క సాధనా మార్గాలు ఏర్పడతాయే తప్ప మరొకటి కాదు. నిజానికి చెప్పుకోవటానికి రెండు మూడు మార్గాలని కానీ అసలు రెండే రెండు మార్గాలు. అది భక్తి కావచ్చు, విచారం కావచ్చు. ముఖ్యంగా ఈ భక్తి విచారానికి దగ్గరగా తీసుకువెడుతుంది నాయన. నువ్వు అనుకోవచ్చు, నేను విచారించటానికి ఈ అహంకారం విచారిస్తే, అన్వేషిస్తే అక్కడ చూడటానికి ఏమీ ఉండదనొచ్చు. కారణం, నీవిప్పుడు దేహత్వ బుద్ధితో, పరిమితమైన జీవభావనతో, పరోక్ష జ్ఞానముతో, ఇంద్రియాల ద్వారా నీవు చూస్తున్నావు. నిన్ను దేహంతో, చూపుని కళ్ళతోటి సమానంగా భావిస్తున్నావు. కనుకనే అక్కడ నీకేమీ కనిపించడం జరగదు. చైతన్యం ఒక్కటే ఉంటుంది. అది అహంస్ఫురణగా అహమహమంటూ నేను ఉన్నాను, నేను ఉన్నాను అన్న ఎరుకతో కూడుకుని ఉంటుంది. ఎప్పుడైతే అక్కడి నుంచి, అంటే దేహత్వ బుద్ధి తల ఎత్తక ముందు ఉన్నది అహంస్ఫురణే కదా.
ముఖ్యంగా ఈ దేహభావన తల ఎత్తినప్పుడు కంటి మార్గాన ప్రసరించి చుట్టూ ఉన్న విషయాలను నువ్వు చూస్తావు. ఈ జాగ్రత్తావస్థలో పరిమితమైన జీవభావనతో నీవు పరిమితమైన విషయాలనే చూస్తావు. అవి కూడా నీకు అన్యంగా ఉన్నట్టు భావిస్తావు. బాగా ఆలోచించండి. నీకు దేహమన్యము, జగత్తన్యము, సంసారమన్యము, జగత్తు కూడా అన్యము, దైవమన్యము. అన్యత్వం అనేది ఈ అహంకారపు లక్షణమని మనం చెప్పుకోవచ్చు. కారణం, అది తనకు తానుగా తన స్వరూపం తెలుసుకోలేదు. ఒకదాని మీద ఆధారపడి ఇది ప్రకాశిస్తూ ఉంది. అంతేకాదు, తనలో ఉన్నది బాహ్యంలో చూస్తుంది, ఆ చూస్తున్నది సత్యం అంటుంది. కనుక ఇక్కడ చూచేవాడి సత్యత్వం మీద చూడబడేవి ఆధారపడి ఉంటాయని గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎంతసేపటికి జగత్తుంది, సంసారం ఉంది, ఇతరులు ఉన్నారు అని నీవు అనుకుంటున్నావు. వాళ్ళు వచ్చి నీకు చెప్పటం లేదు. జగత్తు చెప్పిందా? దేహం చెప్పిందా? ఇతరులు చెప్పారా? లేదు కదా. కనుక ఇక్కడ ఇంద్రియములు ఏవే విషయాలైతే నీకు చెబుతున్నాయో వాటిని ప్రమాణంగా తీసుకుంటున్నావు నీవు. అంటే అవి ద్రష్ట, దృక్కు, దృశ్యములు ఈ మూడు కూడా ఇందాక చెప్పినట్టు అహమహం అనే శుద్ధ చైతన్యం యొక్క వ్యక్తీకరణాలే తప్ప మరొకటి కాదు. తీరా మూలానికి చేరినప్పుడు అక్కడ నీకు జీవుడెక్కడ, జగత్తెక్కడ, ఈశ్వర భావన ఎక్కడ, ద్వైతం ఎక్కడ, ద్వంద్వం ఎక్కడ, అవస్థలు ఎక్కడ, మరి జనన మరణాల ప్రస్తావనే లేదా? సామాన్యంగా నువ్వేమనుకుంటున్నావు? ఆత్మని దృశ్యంగా చూడాలనుకుంటావు. చివరికి నిజానికి దృశ్యమేమీ లేదని నీవు ఎప్పుడైతే బాహ్య చింతన విడనాడి అంతర్ముఖం అయినప్పుడు నేను మాత్రమే మిగిలి ఉన్నానన్న ఎరుకతో అది ప్రకాశిస్తున్న సంగతి నీకే తెలుస్తుంది.
నీవు తలపుల మూలాన్ని శోధించు, అప్పుడు నీవెవరివో తెలుస్తుంది. అయినా నీకు తృప్తిగా లేదంటావు. నిజమే, లేకపోవచ్చు. నేను గోచరించింది ఏదో రూపంతోనో బహుశా దేహంతోనో సంయోగించి ఉంటుందని అనుకుంటున్నావు. శుద్ధాత్మకు ఎటువంటి కలయిక ఉండదు నాయన. ఆత్మ ఎప్పుడూ కూడా నిస్సంగి, దేనితోనూ కలవదు. తనకు తానుగా తనలోనే అనంతంగా ఏకంగా అద్వితీయంగా పరిధులు లేక ప్రకాశిస్తూ ఉంటుంది. అదే శుద్ధ సత్యము. అది ఆ తేజస్సునందే ఈ దేహము అహమికలు నీకు కనపడతాయి. తలపులు ఎప్పుడైతే అంతరించిపోతాయో మరి మిగిలి ఉండేది శుద్ధ చైతన్యమే కదా, ఉన్నానన్న ఎరుకే కదా. కనుక మౌనమే శరణ్యం.